హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను కోపంతో రగిలిపోతూ శివాని మెడపట్టి బయటికి గెంటేస్తూ ఉంటాడు. అన్నయ్య ఆగన్నయ్య ఆగు అని చెప్పేసి పూరి అడ్డుపడుతూ ఉంటుంది. ఇక శివ కింద పడిపోతూ ఉంటే కన్నా శారద వచ్చి పట్టుకుని, రే గగన్ ఏం చేస్తున్నావురా అని చెప్పేసి శారద గగన్ని నిలదీస్తూ ఉంటే గన, వీడెవడో తెలుసా అమ్మ, ఆ నాట్య నటరాని అబద్ధాల పుట్టైన ఆ భూమికి సొంత తమ్ముడమ్మా అని చెప్పేసి గగన్ చెప్తూ ఉంటే గన, ఇదేనా నీకు తెలిసిన నిజం, నీతో విడిగా మాట్లాడాలి, నువ్వు రా గగన్ అని చెప్పేసి ఇక శారద అయితే గగన్ చెయ్యి పట్టుకొని బాల్కనీలోకి తీసుకెళ్ళిపోతుంది. ఇంకొక వైపు భూమి పరిగెడుతూ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి గగన్, ఇదేనా నీకు తెలిసిన నిజం, శివ భూమి తమ్ముడు అని తెలిసిన నిజం అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే గన అవునమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. కానీ నాకు ఎప్పటి నుండే తెలిసిన ఇంకొక నిజం ఉందిరా అని చెప్పేసి శారద అనడంతో ఏంటమ్మా అది అని చెప్పేసి గగన్ అంటాడు. అయితే అంతకుముందు శారద అటుగా వెళ్తూ ఉంటే గన ఇక శివ సెల్ఫీ తీస్తూ ఉంటాడు. ఇక శివ దూరంగా నిలబడి సెల్ఫీ తీస్తూ ఉంటే గన ఇక పూరి అయితే శివ భుజం పైన చేతులు వేసి చాలా క్లోజ్గా ఫోటోలు తీసుకుంటూ ఉంటుంది. శివ వెళ్ళిపోగానే వెంటనే శారద పూరిని ఏంటే ఏం ఫోటోలు అవి అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన క్యాజువల్గా తీసుకున్నామమ్మా అని చెప్పేసి పూరి చెబుతుంది. అయితే శారద వెంటనే పూరి చెంప పగలగొట్టేసి, ఇప్పుడు నిజం చెప్పు, ఏంటి ఇంత క్లోజ్గా క్యాజువల్గా ఫోటోలు తీసుకుంటారా అని చెప్పేసి శారద నిలదీయగానే, అమ్మ మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడుతున్నామమ్మ, ప్రేమించుకుంటున్నాం అని చెప్పేసి పూరి చెప్పేసి ఉంటుంది. ఇదే గగన్, నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు అని చెప్పేసి శారద చెప్పడంతో ఇక గగన్ అయితే చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.